ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి కుల సంఘం నాయకులు, పార్టీ నాయకులు కలిసి ఆయన జయంతిని ఘనంగా జరుపుకున్నారు. మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప సంఘ సంస్కర్త అని, వెనుకబడిన కులాల వారు బడిలో గుడిలో సమానంగా ఉండాలని ఆయన ఉన్నత విద్యను అభ్యసించి భారతదేశపు బహుజన సర్వోన్నత భారతదేశపు మొట్టమొదటి కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉంటూ ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకుని వారికున్న హక్కులను పొందే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించారని, అలాంటి మహనీయుని జయంతి వేడుకలను మనం జరుపుకోవడం మన అదృష్టమని అన్నారు.
నా పేరు చలపతి, మాలమహానాడు జిల్లా అధ్యక్షుడిని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా పిల్లలు, యువకులు ఒక ర్యాలీతో, ఊరంతా ర్యాలీతో ర్యాలీ నిర్వహించి యువకులకు అంబేద్కర్ అంటే ఏందో ప్రతి ఒక్కరికి తెలిసేటట్లా ఒక ర్యాలీగా రావడం జరిగింది. ఈ జయంతి డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ప్రతి ఒక్కరూ ఆయన ఆలోచనల్ని ఇదే విధంగా తీసుకోవాలని యువకులు ముందుకొచ్చి ఉత్సవాలు బాగా జరిపి ఆయన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని.
విధానము హే అంబేద్కర్, హే అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు బైక్ ర్యాలీలో పాల్గొని వీధులెమ్మడి చిత్రపటాన్ని బైకుల పైన పెట్టుకొని ఊరేగింపు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఎద్దలపల్లి రోడ్డు సర్కిల్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయనకు పూలమాలలు వేసి అక్కడి నుంచి డాక్టర్ భవనం అంబేద్కర్ భవనం దగ్గర ఉన్న అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వంచి నివాళి అర్పించడం, జయంతి చేసుకోవడం జరిగింది. ముందు ముందుకు ఈ యువకులు ఆయనని ఆదర్శంగా తీసుకొని ఆయన గురించి పూర్తిగా చదివి ఆయన అడుగుజాడల్లో నడవాలని యువకులను యువకులకు కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ వారి వారి ఇళ్లల్లో చదువుకున్న యువకులు ఆయన గురించి జీవిత చరిత్ర పుస్తకాలు తెచ్చుకొని ఆయన గురించి చదవాలని ప్రత్యేకంగా యువకులకు కోరుకుంటున్నా. జై భీమ్.